ఇప్పుడు జరుగుతున్న అనవసరమైన గో బ్యాక్ మార్వాడీస్ అనే ఒక దీనివల్ల రేపొద్దున హైదరాబాద్ ఫ్యూచర్ మరింత దారుణ స్థితికి దిగజారే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఎలాగంటే చెప్తాను చూడండి. ఇప్పుడు హైదరాబాద్లో హైటెక్ సిటీ ఉందా? అలాగే గచ్చిబౌలి ఏరియాలో ఎన్నో విదేశీ సాఫ్ట్వేర్ కంపెనీస్ ఉన్నాయా? ఇన్ఫోసిస్ కానీ ఇంకొకటి మైక్రోసాఫ్ట్ కానీ ఇలా చాలా విదేశీ కంపెనీలు ఉన్నాయి. ఇంక సో విదేశీ కంపెనీలు హైదరాబాద్లో వచ్చి ఎన్నో IT software companies తెరిచి ఇక్కడ బిజినెస్ చేసి ఆ బిజినెస్ని ఇంటర్నేషనల్ వైడ్గా తీసుకొని పోవడం వల్ల హైదరాబాద్ పాపులర్ అయిపోయింది. హైదరాబాద్ అనేది భాగ్యనగరంగా మా మారింది. సో ఇలా కొండాపూర్, గచ్చిబౌలి అండ్ హైటెక్ సిటీ లాంటి ప్రదేశాల వల్ల, అక్కడ జరిగే ఇంటర్నేషనల్ మార్కెట్ బిజినెస్ వల్ల ఈరోజు హైదరాబాద్ ఇంత అభివృద్ధి చెందింది, ఒక భాగ్యనగరంగా మారింది. అంతేకాని మనకి ఎక్కడ కోటిలోనో ఇంకొక చార్మినార్లో దొరికే వంద నూట యాభై రూపాయలు దొరికే సరుకుల వల్ల కాదు కదా డెవలప్ అయింది. అంటే నేను అక్కడ తక్కువ చేసి చెప్పట్లేదు, భాగ్యనగరం ఎలా డెవలప్ అయింది నేను చెప్తున్నా. సో IT software companies, ఎన్నో బిజినెస్ కంపెనీస్, ఎన్నో బ్యాంకింగ్స్ ఇక్కడ ఇది ఒక సేఫెస్ట్ ప్లేస్ అని ఇక్కడ పెట్టుబడులు పెట్టడం వల్ల అది విశ్వవ్యాప్తంగా హైదరాబాద్ అనే సిటీ విశ్వవ్యాప్తంగా పాపులర్ పాపులారిటీ సంపాదించుకుంది. ఇప్పుడు అనవసరమైన ఏదో పెద్ద క్రిమినల్ క్రైము, హత్యలో ఇంకొకటి ఇంకొకటి చేస్తే గో బ్యాక్ అంటే ఎవరైనా పంపించేస్తారు. చిన్న రోడ్ సైడ్ మామూలుగా ఎవ్వరో ఒక ఇద్దరు గొడవ పడతారు, అది హిందూ కావచ్చు, ఇంకొకటి ముస్లిం కావచ్చు, ఇంకొకటి కావచ్చు, ఇంకొకటి కావచ్చు. నార్మల్గా గొడవలో ఏదేదో మాట్లాడుకుంటాం. అది ఒకరికొకరు సర్ది చెప్పుకోవాలో లేదో హాస్పిటల్ మన స్టేషన్కి వెళ్ళి ఆ ప్రాబ్లమ్ని క్లియర్ చేసుకోవాలో ఇంతవరకు ఉండాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు గో బ్యాక్ అన్నారు, రేపొద్దున హైదరాబాద్లో వచ్చి ఇతర దేశస్తులు కానీ కొన్ని లక్షల కోట్లు ఎవరైనా వచ్చి పెట్టుబడి పెట్టాలి అంటే ఎలా పెడతారు? మీరు ఈ గో బ్యాక్ నినాదాన్ని విశ్వవ్యాప్తం చేసేసారు కదా. ఊరికే కొంచెం జాగ్రత్తగా ఆలోచించి టంగ్ ఉంది కదా అనేసి మనం ఎలా పడితే అలా పడితే, నేను కూడా హైదరాబాద్ అభివృద్ధి చెందాలి, నేను తెలుగువాడు తెలుగువాడిని అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాను. దీనివల్ల ఫ్యూచర్ ఏంటి? గో బ్యాక్ రేపొద్దున ఎవరైనా పెట్టుబడి పెట్టడానికే వచ్చారు, ఇప్పుడు అప్పుల పాలు, ఎప్పుడు ఎప్పుడు వర్షాలే పడవు, ఎప్పుడు ఎండలే ఉండవు, ఎప్పుడు పంటలే పండవు, ఎప్పుడు ఏ రాష్ట్రానికి ఏ ఆర్థిక ఇబ్బంది వస్తుందో ఇంకొక రాష్ట్రం ఆదుకోవాలి, లేదా ఇంకొక దేశం ఆదుకోవాలి, ఇలా ఉంటుంది యూనిటీ. అందుకే అంటారు. ఇప్పుడు రేపొద్దున ఎవరన్నా ఇతర దేశస్థుడు భాగ్యనగరంలో ఇతర దేశస్థులు పెట్టుబడులు పెట్టడం వల్లే అది సక్సెస్ఫుల్గా భాగ్యనగరంగా మారింది. ఇప్పుడు.